ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భగవద్గీత యందలి పురుషోత్తమ యోగము 15వ అధ్యాయం. ఈ ప్రపంచము నాశనము లేని శాశ్వతమైన అశ్వత్థ వృక్షము వంటిది అని, దాని వేళ్లు పైవైపునకు కొమ్మలు క్రింది వైపునకు ఉన్నవని, దాని ఆకులే వేదమంత్రములనియు చెప్పబడుతున్నది. దీనిని తెలిసినవాడే వేదము తెలిసినవాడని అంటారు అని శ్రీకృష్ణుడు అర్జునుడితో చెప్పెను. ఈ సంసార వృక్షం యొక్క కొమ్మలు కింది వైపునకు మరియు పైవైపునకు వ్యాపించి ఉన్నవి. అవి మూడు గుణముల వలన వృద్ధి చెందుచున్నవి. ఇంద్రియములన్నీ ఈ చెట్టు చిగురాకుల వలె ఉన్నవి. మానవ లోకములో ధర్మము అధర్మముల వలన ఈ వేళ్లు కింది వైపునకు వ్యాపించి ఉన్నవి. కానీ ఈ లోకములో ఈ సంసార వృక్షము యొక్క రూపము పైన చెప్పినట్లుగా కనుబడటలేదు. ఈ సంసార వృక్షము యొక్క మొదలు చివర మధ్య భాగము ఇది ఎలా ఉంటుందని కానీ తెలియటము లేదు. బలమైన వేళ్లు గట్టిగా పాతుకున్న ఈ సంసారమనబడే అశ్వత్థ వృక్షమును దృఢమైన విరక్తి అనే కత్తితో ఖండించవలెను. అటు తరువాత మరల జన్మము లేకుండా ఉండే మోక్షము కొరకు ఎక్కడకు చేరుకోవలెనో దాని కొరకు ఆ బ్రహ్మ పదము కొరకు వెతుకుచుండవలెను. ఎవ్వని నుండి ఈ పురాతనమైన సమస్త లోకములు వ్యాపించి ఉన్నవో అటువంటి దానికి కారణమైన
ఆ పరమ పురుషుణ్ణే ఆశ్రయించవలెను.
అహంకారము, అవివేకము, అనుమానము, ఆశ వంటివి లేనివారును, ఆసక్తి కోరికలు లేనివారు, ఎప్పుడూ పరమాత్మయందే ఆత్మను ఉంచుకొనువారు, సుఖ దుఃఖములు లాభ నష్టముల యందు ఒకే విధముగా ఉండువారు జ్ఞానులు నాశనము లేనటువంటి ఆ మోక్షస్థానమును పొందగలుగుతారు. అటువంటి నా స్థానమును సూర్యుడు, చంద్రుడు, అగ్ని గాని ప్రకాశింపచేయలేరు. ఎటువంటి మోక్షపదమును పొందితే మరల జన్మించరో అది నా యొక్క దివ్యమైన స్వరూపము అని శ్రీకృష్ణుడు అర్జునునితో చెప్పెను. ఈ భౌతిక లోకమందుగల జీవులందరూ ప్రకృతి యందుగల పంచేంద్రియములు తన మనస్సుతో కలిపి ఆరు ఇంద్రియముల చేత ఆకర్షింపబడిన శాశ్వతమైన నా అంశయే అయి ఉన్నారు. గాలి ఒక చోట నుండి వేరొక చోటికి గంధపు వాసనను ఎలాగ తీసుకొని పోవునో అలాగే శరీరమునందున్న ఈశ్వరుడు దేహమును వదిలిపోతున్నప్పుడు అలాగే దేహమును పొందుతున్నప్పుడు కూడా ఈ ఇంద్రియములను తన వెంట తీసుకుని పోవుచున్నాడు. ఈ జీవుడు చెవులు, కళ్ళు, స్పర్శ, నాలుక, ముక్కు మరియు మనస్సును కలిగి ఉండి ఇంద్రియముల ద్వారా వివిధ విషయములను అనుభవించుచున్నాడు. జీవుల యందు ఉండు జీవాత్మ దేహమును ఎలా విడుచునో, దేహంలో ఉండునప్పుడు గాని ఇంద్రియముల ద్వారా దేహము ఎట్లా అనుభవించుచున్నదో అని గాని మూఢులు ఈ జీవాత్మను తెలుసుకొనలేరు. జ్ఞానులు మాత్రమే తెలుసుకొనగలుగుతారు. భక్తి శ్రద్ధలతో మనస్సును ఉంచి ప్రయత్నించుచున్న యోగులు కొందరు తమ దేహమందే ఈ జీవాత్మను ఉన్నదని చూస్తున్నారు. ప్రయత్నములు చేయుచున్నను కొందరు అవివేకులు చిత్తశుద్ధి లేకపోవుట చేత ఈ జీవాత్మను చూడలేకపోవుచున్నారు. ఈ లోకమంతటినీ ప్రకాశింపచేయు సూర్యుని యొక్క తేజస్సు, చంద్రుని యందు అగ్నియందు ఉన్న ఆ తేజస్సు నాదే అని తెలుసుకొనుము. ఈ లోకములనన్నింటినీ అందు ఉండు జీవులను నా యొక్క శక్తుల చేత నిలుపుచున్నాను. మరియు జలరూపమైన చంద్రుడను ఎన్నో వృక్ష ఔషధ జాతులను పోషించుచున్నాను. నేను జీవుల శరీరములయందు వారు తిన్న ఆహారము జీర్ణమగుటకు కావలసిన జఠరాగ్ని రూపంలో ఉండి ప్రాణవాయువు అపానవాయువులతో కలిసి నాలుగు రకములైన ఆహారములను జీర్ణము చేయుచున్నాను. అవియే భక్ష్య భోజ్య చోష్య లేహ్యమును ఆహారములు. నేను అన్ని జీవుల హృదయములలో ఆత్మనే ఉన్నాను. అందుచేత నా వలననే జ్ఞాపకశక్తి, జ్ఞానము, మరిచిపోవుట వంటివి కలుగుతున్నాయి. అన్ని వేదములలో తెలుసుకొనవలసిన వాడను నేనే. వేదాంత శాస్త్రములను నిర్మించిన వాడును, వాటి గురించి పూర్తిగా తెలిసిన వాడును, అన్నింటినీ అమలు చేయువాడును కూడా నేనే. నాశనమగునటువంటి నాశనము లేనటువంటి క్షరుడు అక్షరుడు అను ఇద్దరు పురుషులే లోకమునందు ఉన్నారు. భౌతిక ప్రకృతి యందు గల జీవులనియు క్షరమనియు నిర్వికారమైన ఆత్మస్వరూపమే శరీరమునందు ఉండుట చేత అక్షరము అని చెప్పబడుచున్నది. ఈ క్షరము అక్షరముల కంటే ఉత్తముడైన వేరొకడు కలడు. అతడే ఈ మూడు లోకములను ప్రవేశించి పాలించు నాశరహితుడైన పరమాత్మ. కాబట్టి నేను క్షరమునకు అక్షరమునకు కూడా అతీతుడను, వేరు అయినవాడను, ఉత్తమమైన వాడను. అందుకే లోకమందు వేదములందు పురుషోత్తముడనని ప్రసిద్ధి పొందినాను. ఓ అర్జున, ఈ విధముగా ఎవరైతే జ్ఞానయోగముతో ఆత్మరూపుడైన పురుషోత్తమునిగా నన్ను తెలుసుకుంటాడో అతడు నన్ను అన్ని భావములలో పూజించు సర్వజ్ఞుడుగా తెలుసుకొనుము. ఓ అర్జున, ఇటువంటి అత్యంత రహస్యమైన ఈ శాస్త్రము నా చేత చెప్పబడినది. ఈ విషయములను బాగుగా తెలుసుకొన్నవాడు జ్ఞానవంతుడు, బుద్ధిమంతుడు, చేయు పనులయందు విజయము సాధించువాడు అవుతాడు అని శ్రీకృష్ణుడు అర్జునునితో చెప్పెను. ఇది శ్రీమద్భగవద్గీత యందలి పురుషోత్తమ యోగము అను 15వ అధ్యాయములోని అన్ని శ్లోకములకు తెలుగు అర్థము. జయ శ్రీకృష్ణ.